Hi guys, hello, welcome back to our channel. అబ్బా, అందరికీ ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో నాకే అనిపిస్తుందో అయితే ఈ వీడియో చూసి మీరే చెప్పండి గైస్. నాకైతే ఇప్పుడు సెకండ్ మంత్ ప్రెగ్నెన్సీ జర్నీలోనే ఇవన్నీ గుర్తొస్తున్నాయి. ఒక సైడ్ ఏమో వామిటింగ్స్ అవుతున్నాయి, ఒక సైడ్ ఏమో స్మెల్స్ పడతలే. అలాగే దాంతోపాటు ఈ సొలై పిచ్చి ఏంట్రా బాబు అంటే ఈ సొలై పిచ్చి మాత్రం చాలా గుర్తొస్తుంది నాకైతే. సొలైకి అయితే నల్ల అని అంటారు. నైట్ పడుకునేటప్పుడు కూడా ఈ సొలై మాత్రం అయితే కలలా వస్తుంది, వదలట్లే నన్ను. అందుకే మా ఆయన నా కొరకని మటన్ బ్రెయిన్ తెచ్చిండు, మటన్ తెచ్చిండు, అలాగే మటన్ తలకాయ. ఈ మూడైతే మా ఆయననే చేసిండు. నాకు స్మెల్స్ పడతలేవు కాబట్టి చేసిండు. ఎంతో అంత కష్టపడి రొట్టెలు అయితే చేసిన, Jonnarottelu. అసలు ఏం తినబుద్ధి అయితలే కానీ మా ఆయన కష్టపడి చేసిండు. అలాగే నాకు సొలై చాలా గుర్తొచ్చింది కాబట్టి మూడైతే టేస్ట్ చేసిన, బాగున్నాయి, బాగున్నాయి. అలాగే మనకంట మా అత్తమ్మ చెప్పింది, అలాగే మనకు ఏమైనా గుర్తొస్తే అంట అవంట పక్క తినాలంట. అవి తినకపోతే అంట మన పిల్లలకంట ఇట్లా లాలాజలాలు కారుతూ ఉంటాయంట. అందుకని భయపడి అవన్నీ తినేసిన. ఇప్పుడైతే మా ఆయన అయితే Jonnarottelu అలాగే దాంతోపాటు మటన్ బిర్యానీ తింటుండు.